సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో కేంద్రమంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పీఎం సంసద్ ఖేల్ మహోత్సవ్‌కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎల్బీ స్టేడియంలో జరుగుతున్న సన్నాహాలను ఏబీవీ ఫౌండేషన్ చైర్మన్ కిషన్ రెడ్డి సతీమణి కావ్య కిషన్ రెడ్డి పరిశీలించారు. జనవరి 21 నుంచి సుమారు 15 రోజుల పాటు ఈ క్రీడా పోటీలు జరగనున్నాయి. ఇప్పటి వరకు 20,000 మందికి పైగా క్రీడాకారులు నమోదు చేసుకున్నారు. Kabaddi, kho kho, cricket, tug of war వంటి పోటీలు నిర్వహించనున్నారు. రేపు జనవరి 22 ఉదయం 11 గంటలకు ఎల్బీ స్టేడియంలో ప్రారంభోత్సవం జరగనుండగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా హాజరవుతారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలోని వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల్లో సుమారు 30 మైదానాల్లో పోటీలు నిర్వహించనున్నారు. క్రీడాకారులకు క్రీడా కిట్లు అందించడంతో పాటు విజేతలకు బహుమతులు ప్రదానం చేయనున్నారు.
అక్కడికక్కడనే ప్రైజ్ ఇస్తాం. తర్వాత.